అసలు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తున్నారు? మినిమం సేఫ్టీ లేకుండా బస్సును ఎట్లా అలౌ చేస్తున్నారు? మొన్న దసరాకి ఆర్టీఏ వాళ్ళు తనిఖీలు చేస్తే ఆల్మోస్ట్ 160కి పైగా బస్సులకి మినిమం సేఫ్టీ, ఇట్లాంటి ఫైర్ ప్రివెన్షన్ ప్రికాషన్స్ తీసుకునే బస్సులే లేవంట. వాటన్నిటిని ఒకసారి మళ్ళీ చెక్ చేసి వాళ్ళు కరెక్ట్ ఉంటేనే అలౌ చేయండి. ఈ బస్సు నడిచేది హైదరాబాద్ నుంచి బెంగళూరుకి. ఆయన రిజిస్ట్రేషన్లు అన్నీ నార్త్ ఈస్ట్ స్టేట్స్ నుంచి వెళ్ళి కానీ తక్కువ చీప్లో ఫిట్నెస్ సర్టిఫికేట్ పొందడానికి దొంగ మార్గాలు ఎంచుకొని డబ్బు తక్కువ అవుతుందని చెప్పి ఏజెంట్లను పెట్టుకొని ఇట్లాంటి రిజిస్ట్రేషన్లు చేసుకొని నడుపుతున్నారు. అసలు మన రాష్ట్రం నుంచి వెళ్ళి ఇంకో రాష్ట్రానికి వెళ్తున్నప్పుడు ఈ రాష్ట్రాల రిజిస్ట్రేషన్స్ ఉండాలి కానీ ఏదో రాష్ట్రం నుంచి వెళ్ళి తెచ్చుకొని నడపడం ఏంది? ఎందుకు ఎలా చేస్తున్నారు ఇట్లాంటి రిజిస్టర్డ్ వెహికల్స్ని? రీసెంట్గానే కొంపల్లిలో, మొన్న అమీర్పేటలో ఫైర్ యాక్సిడెంట్లు జరిగినాయి బస్సులకి, ప్రాణ నష్టం లేదు. ఇప్పుడు 20 మంది ప్రాణాలు పోయిన తర్వాత ఇప్పుడు ఏమైనా యాక్షన్ తీసుకున్న లాభం ఏంటి? ఈ ఒక్క ప్రైవేట్ కంపెనీ గురించి మాట్లాడట్లేదు, ఎన్నో ఉన్నాయి ఇట్లాంటి బస్సులు నడిపేటోళ్ళు. వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ నుంచి అయినా సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో కండి. మీరు కూడా ట్రావెలర్స్ మంచిగా సేఫ్టీ రేటింగ్ ఉన్న దాన్నే ప్రిఫర్ చేసి టికెట్లు బుక్ చేసుకోండి. ఎన్నో ఇయర్స్ బ్యాక్ ఒక వోల్వో బస్సు ఇట్లనే ఫైర్ యాక్సిడెంట్ వల్ల ఉన్న వాళ్ళందరూ చనిపోయినారు. అయినా దానికి న్యాయం దక్కిందా? ఇప్పటికీ ఆ కేసు నడుస్తూనే ఉంది. మన న్యాయ వ్యవస్థ ఎప్పుడు మారుతుందండి? దీనికి కారణం, 20 మంది చావుకి కారణం ముమ్మాటికి అవినీతి.